Team India star allrounder Hardik Pandya relax అవుతున్నాడు. గత కొన్ని నెలలుగా ఆటలోనూ వ్యక్తిగత జీవితంలోనూ తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న పాండ్యా ప్రస్తుతం కొడుకు అగస్త్యతో వెకేషన్లో గడుపుతున్నాడు. ఇటీవలే హార్దిక్తో విడిపోయిన నటాషా తమ కొడుకును ముంబైలో వదిలేసి వెళ్లినట్లు తెలుస్తోంది. కృణాల్ పాండ్యా భార్య Pankhuri Sharma చేసిన పోస్టుతో ఈ విషయం బయటకు వచ్చింది. ఆమె తన ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ను షేర్ చేసింది. అందులో తన కొడుకు కబీర్తో కలిసి అగస్త్యకు కథలు చెబుతున్నాను అంటూ ఆ పోస్టులో రాసుకొచ్చింది. ఈ పోస్ట్ కాస్త వైరల్ గా మారింది. విడాకులు ప్రకటించిన సమయంలోనే అగస్త్య బాధ్యతలు ఇద్దరం తీసుకుంటామని చెప్పిన ఈ జోడీ ప్రస్తుతం అదే ఫాలో అవుతుంది. కొన్ని రోజుల క్రితం అగస్త్యను తీసుకుని నటాషా సర్బియా వెళ్లిపోయింది. ఇప్పుడు తండ్రి దగ్గరకు తీసుకొచ్చి వదిలిపెట్టినట్లు తెలుస్తుంది. కొడుకు రాకతో హార్దిక్ ఫుల్ ఖుషీగా ఉన్నాడు. ప్రస్తుతం టీమిండియాకు షెడ్యూల్ ఏదీ లేకపోవడంతో మరికొన్ని వారాల పాటు కొడుకుతోనే గడిపే ఛాన్స్ ఉంది. కరోనా సమయంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న హార్దిక్, నటాషా ఇటీవలే విడిపోయారు. మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకుంటున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు.